Kovur T D P B J P Janasena ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నామినేషన్ అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులకు ప్రశాంతి రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. మీ అందరి అభిమానం చూస్తుంటే కోవూరు నియోజకవర్గానికి విజయం ఖాయమని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
వెనక్కి వెళ్ళకుండా
అన్న మీరు అడ్డండి, మీరు అడ్డండి.
ఇంతమంది తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, నాయకులు, కోవూరు ప్రజల మధ్య నామినేషన్ వేయడం భగవంతుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు ఈ అభిమానం చూస్తే కోవూరు విజయం ఖాయమని అనిపిస్తుంది. అలాగే కోవూరు అభివృద్ధి కూడా ఖాయమని చెప్పి అనిపిస్తుంది.
చిన్న
అందరికీ నమస్కారం.
నా ఫోన్
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి నేను ఎంపీగా ఈ రోజే నామినేషన్ వేయడం జరిగింది. దానికి మీరందరూ ప్రజలు ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.
నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ జనము అభిమానము ఇవన్నీ చూస్తుంటే కోవూరు ప్రశాంతి గెలిచినట్టే అనిపిస్తుంది. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత స్పందన స్పందన ఇది స్పందన ఇదే పరిస్థితిలో ఉంది. ఇంకా నా మీరు చూడండి ఎట్లా మన ప- ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేది ఖచ్చితం, జరగబోయేది కూడా అదే. అట్లే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా ఇదే పరిస్థితిలో ఉంది. మన జిల్లాలో, రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది. మనం ఎన్డీఏలో ఉండడం మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే ఏదున్నా మనకి ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్న వల్ల ఖచ్చితంగా ఎన్డీఏ ఆడ గెలిచేది ఖచ్చితం. మనం కూడా భాగస్థులము, ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమిలో ఉన్నాము కాబట్టి మనకి అభివృద్ధి కూడా ఇబ్బంది లేకుండా పైన ఢిల్లీ ప్రభుత్వం నుంచి కూడా మనకి సహాయం ఉంటది. మనం ఆ కూటమిలో ఉన్నాం కాబట్టి అందరూ కూడా చూస్తున్నారు అనూహ్య స్పందన ఇక్కడ. మీ అందరికీ కూడా ఇదే మన కోవూరు గెలుపు అనే అనుకోవచ్చు. అందరికీ.